మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మిత ఇన్.
వరంగల్లోని చారిత్రక భద్రకాళి దేవాలయంలో ఈరోజు అంటే గురువారం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా ప్రాంతాల్లో జరుగుతాయి. అయితే బద్రిగుట్ట ఈ ప్రాంతంలోని భద్రకాళి ఆలయంలో ప్రత్యేకత ఏమిటి, అసలు మొదటి రోజు అలంకారం ఏమిటి, మిగతా రోజులు అలంకారం ఎలా ఉంటుందని ప్రధాన అర్చకులు అనువంశిక ధర్మకర్త భద్రకాళి శేషు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శేషు గారు, మిగతా ఆలయాలకు భద్రకాళి దేవాలయంలో జరిగే శరన్నవరాత్రి ఉత్సవాలకు తేడా ఏమిటి?
భద్రకాళి శరణం మమ. వచనాత్ ప్రవృత్తి వచనాన్ నివృత్తి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అని గీతలో పరమాత్ముడు చెప్పాడు. వచనంతో ప్రవృత్తి చెప్పవచ్చు, నివృత్తి చెప్పవచ్చు, కానీ శాస్త్రమే ప్రమాణం. శాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నస సిద్ధి సుఖమాప్నోతి నచ పరాంగతి అన్నట్టు శాస్త్ర విధిని విడిచిపెట్టి మనం ఏం చేసినా కానీ వాటికి చెల్లుబాటు ఉండదు. భద్రకాళి గుళ్ళో ప్రతిదీ శాస్త్ర సమ్మతంగా ఉండాలి. ఎందుకు అంటే మనం దీనికి ఒక పర్పెచ్యువల్ సక్సెషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది శాస్త్రీయమా స్వకపోల కల్పితమా అనేది ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే శాస్త్ర దృష్టి అట్లాంటిది. సనాతన ధర్మం అనేది శృతి స్మృతి పురాణ ఇతిహాసాలు అనే నాలుగు స్తంభాల మీద నిలబడి ఉన్నది ఈ ధర్మం. ఇది ఒకటి వల్ల పుట్టింది కాదు. దేనికైతే పుట్టుకుంటుందో దానికి చావు ఉంటుంది. It is self existent. కాబట్టి సనాతన ధర్మం యొక్క లక్షణం ఏమిటి? సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ క్షేమంగా ఉండాలి, ఎవరూ దుఃఖపడకూడదు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అయితే మరి దానికి ఏం చేయాలి? మనిషి సాధన ఎందు నిమగ్నం కావాలి. మనిషి సాధకుడు సాధన ఎందు నిమగ్నం కావాలంటే ఎన్నో అసురు శక్తులు అతడి సాధన నుంచి పక్కకు మరలుస్తాయి. బద్ధకమే కావచ్చు, ఏదో చూసుకుంటూ కూర్చుంటాం కాలక్షేపానికి, సీరియల్స్ అలా కావచ్చు. దానివల్ల ఏం ప్రయోజనం? పరోపకారార్థమిదం శరీరం, పరలోక ఉపకారం చేయడానికి ఈ శరీరం. పరలోక ఉపకారం చేయాలంటే నీ దగ్గర డబ్బన్నా ఉండాలి, విద్య అన్నా ఉండాలి, అధికారం అన్నా ఉండాలి, నైపుణ్యంతో కూడిన సేవ అన్నా ఉండాలి. సాధన లేనిది ఇవి రావు. కబుర్లు చెప్తే రావు. అనుక్షణం సాధన చేయాలి. నువ్వు ఎంత ఎత్తులో ఎదిగితే అంత ప్రజలకు సేవ చేయగలుగుతావు. అట్లాగే శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యత్తిన సంశయాన్ని అమ్మవారు చెప్పింది మార్కండేయ పురాణాంతర్గత చండీ సప్తశతిలో. ఆగమాలు మనిషి తరించడానికి ఎన్నో అనుష్ఠానాలు చెప్పింది. దాంట్లో ప్రధానమైనది మార్కండేయ పురాణాంతర్గత చండీ సప్తశతిలో అమ్మవారు స్వయంగా చెప్పింది.
ప్రధానంగా ఈ ఉత్సవాలు
అదే శరన్నవరాత్రుల వల్ల సమస్తమైన బాధల నుండి జీవుడు విముక్తుడవుతాడు, ధనధాన్య సుతాలితులు చేస్తాను నేను అని. అయితే మనకు నవరాత్ర చతుష్టయం ఇక్కడ జరపబడుతుంది. దేవీ భాగవత వచనాన్ని అనుసరించి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అట్లాగే ఈ శరన్నవరాత్రులు అనేవి శరత్కాలంలో శరదృతువులో ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు నవదుర్గా విధానంతో నడుస్తాయి. నవదుర్గా విధానాలంటే ప్రథమం శైలపుత్రి చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంట. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండి, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని 9 వరాహ పురాణాంతర్గత నవదుర్గా విధానం. అట్లాగే బోధాయన ప్రోక్త నవదుర్గా విధానం అనేది ఒకటి ఉన్నది. యోగ నిద్ర, దేవజ, మహిషమర్దిని, గిరిజ, ధూమ్రహ దుర్గ, చండముండ దుర్గ, రక్తబీజ దుర్గ, నిశుంభ దుర్గ, శుంభ దుర్గ అని ఇట్లా 9. ఈ రెండు పద్ధతుల్లో ఈ అమ్మవారికి ఈ ఉత్సవాలు జరుపుతారు ఇక్కడ. ఈ దేశంలో ఇంకెక్కడ అట్లా జరపరు. మళ్ళీ అంటే ఎందుకు అనంటే ఈ ప్రత్యేకత ఏమిటి అని మీరు అడిగారు. మనకేమిటి, ఇవాళ శంకరాచార్యుల వారు లేకపోతే మనం బౌద్ధ మతాన్ని స్వీకరించి ఉండవలసింది. ఇవాళ విద్యారణ్యులు కనుక వరంగల్లో కనుక లేకపోతే మన హిందుత్వం మిగిలేదు కాదు ఈ భారతదేశంలో. అంటే Shankaracharya protected Hinduism from Buddhism, whereas Vidyaranya protected Hinduism from Islam. కాబట్టి విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేల తల్లి ఈ వరంగల్. భారతదేశంలో హైందవ సాంస్కృతిక పునరుజ్జీవన నిర్మాణకర్తను ఇచ్చిన నేల ఈ వరంగల్. అయితే ఈ దుర్గాక్రమంలో ఈ ఆరాధన జరపమని ఉంటుంది, కానీ ఈ రోజు ఈ అలంకారం చేయండి అని ఎక్కడా శాస్త్రంలో ఉండదు. మరి శాస్త్రంలో లేని వాటికి ఎందుకు మనం చేయాలి అన్న ప్రశ్న వస్తుంది. అంటే ఆగమాలు చెప్పే అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ అవిరూప్యాచ్య బింబాచ్య దేవ సాన్నిధ్యమిచ్చతి. అర్చకుని యొక్క తపోయోగం ఆ దేవతకు ఆయా దేవాలయములలో ఆయా దేవతలకు చేయబడే అర్చనాతిశయముల వలన ఆ మూర్తి తేజవంతమై దర్శింపవచ్చిన భక్తులను అనుగ్రహిస్తుంది. అందుకోసం మన ఇది సాధనా క్రమంలో ఉండే స్థాయిలను ప్రతిబింబించే విధంగా ఈ అలంకారాలు అనేవి జరపబడతాయి. ముందు సాధకుడికి అమ్మవారు చిన్న పిల్లగా కనపడుతుంది. దానికి సంకేతంగా బాలా త్రిపుర సుందరిగా మొట్టమొదటి రోజు అలంకరిస్తారు. మరి ఏదో ఒక మంత్రదీక్ష తీసుకోవాలి కాబట్టి వారి వారి జాతకాలను బట్టి వారికి మంత్రదీక్ష ఇవ్వబడుతుంది. దానికి సంకేతంగా గాయత్రిగా అలంకరిస్తారు. దానికంటే ముందు, ఎందుకంటే గాయత్రి పరం మంత్రం నమాత పరదేవతం కదా, అందుకోసం సమస్త మంత్రములకు అది దేవత ఆమె. కాబట్టి గాయత్రిగా అలంకరిస్తారు. ఆ గాయత్రిగా మంత్రదీక్ష ఇచ్చే ముందు మాత్రా సహభోజనం, తల్లితో పాటు కలిసి పిల్లవాడికి భోజనం పెడతారు. దానికి సంకేతంగా రెండవ రోజు అన్నపూర్ణగా అలంకరిస్తారు. మూడో రోజు మంత్రదీక్షకు సంకేతంగా ధనమా దైవమా, వీడు నన్ను ఐశ్వర్యం కోసం ఉపాసిస్తున్నాడేమో అని ఆ మంత్రానుష్ఠానం, ఏ మంత్రానుష్ఠానం చేస్తే ఆ అధిదేవత అనుకొని వీడికి బాగా డబ్బు ఇచ్చేస్తుంది, బాగా ఐశ్వర్యం ఇస్తుంది. ఐశ్వర్యం అంటే సాధన అక్కడికి అయిపోతుంది. అమ్మ, బీదరికం కానీ ఐశ్వర్యం కానీ ఇవన్నీ శాశ్వతం కావు. గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాల ఫలితంగా ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నాకు నీ పాదాల మీద భక్తి కావాలి, నాకు ముక్తి కావాలి. నీ పాదాల మీద భక్తే ఇహపర సుఖాలకు హేతువు అని అప్పుడు ప్రార్థిస్తాడు. అందుకు సంకేతంగా రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరిగా, అంటే ఈ షోడశీ క్రమంలో, దశ మహావిద్యల్లో షోడశీ క్రమంలో బాల రాజరాజేశ్వరి షోడశి లలితా మహాత్రిపుర, చిన్నపిల్లను రూపంలో బాల, అమ్మవారి యొక్క చిన్నపిల్ల స్వరూపం బాల, ప్రౌఢ స్వరూపం రాజరాజేశ్వరి, కామేశ్వరాంక నిలయ ఆమె, అది మన లలితా మహాత్రిపుర సుందరి. ఈ మూడు ఒకే అమ్మవారి. అందుకోసం ఐదో రోజు, ఎందుకంటే ఎవరికైతే పంచదశి మంత్రం షోడశి మంత్రం దీక్ష ఉండి వాళ్ళు జపిస్తూ ఉంటారు, వాళ్ళ ముక్తి వస్తుంది, వాళ్ళకి ఇక మరు జన్మ ఉండదు అంటారు. దానికి సంకేతంగా అలా ఈ లలితగా అలంకరిస్తారు. యత్రాస్తి భోగో నచ తత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో నచ తత్ర భోగ, శ్రీ సుందరీ సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్తేవ. ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు. అమ్మవారి భక్తులకు భోగమోక్షాలు రెండు ఉంటాయి అనడానికి సంకేతంగా భోగే భవాని, శంకరుడికి భవానీ రూపంలో అమ్మవారు సమస్తమైన భోగాలను ఇస్తుంది. కాబట్టి ఆ అమ్మవారు తన భక్తులకు భోగాలను ఇస్తుంది, సమస్తమైన భోగాలను ఇస్తుంది అనడానికి సంకేతంగా ఆ భవానీగా అలంకరిస్తారు. తద్వారా ఏమిటి, భవానీగా ఆ భవానీ రూపంలో దర్శించిన అమ్మవారు చూస్తే సమస్తమైన భోగాలు కలుగుతాయి. ఏడో రోజు బుద్ధి రూపంలో బుద్ధిలో ప్రవేశిస్తుంది, అవిద్యను తొలగిస్తుంది, విద్యను ప్రసాదిస్తుంది, వీడికి సమస్తమైన విద్యలు ఇస్తుంది అనడానికి సంకేతంగా. మళ్ళీ ఎనిమిదో రోజు అమ్మవారు వీడికి పరాక్రమిస్తుంది, పరాక్రమాన్ని ఇస్తుంది సాధకుడికి. దానికి సంకేతంగా దుర్గగా అలంకరిస్తారు. సమరేచ దుర్గా, శంకరుడికి సమరంలో దుర్గగా అమ్మవారు సహకరిస్తారు.
వీడికి ఇప్పుడు ఐశ్వర్యం ఉంది, విద్య ఉంది, అధికారం ఉంది, పరాక్రమం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ అష్టసిద్ధులు వచ్చాయి. కాబట్టి ఇవి మదములను పెచ్చరిల్ల చేసే అది అవకాశం ఉంటుంది. వాడు ఇవన్నీ వివేకాన్ని ఇవ్వాలి, ఐశ్వర్యం కానీ, అధికారం కానీ, విద్య కానీ, అవి కానీ తాను తరిస్తూ 10 మంది తరి. కానీ వాడి ఆస్తి అంతా నా ముందు, నా ఇంట్లో ఒక్క గుమ్మం అంతా కాదు వాడి ఆస్తి అని అంటాడు ధనమదం. నా ముందు రామశబ్దం చెప్తాడు వాడు మాట్లాడుతున్నాడు అని వీడు విద్యామదం, అధికార మదం, ఇట్లాంటివన్నా సమస్త మదములను అణచిపారవేస్తుంది అనడానికి సంకేతంగా 9వ రోజు మహిషాసుర మర్దినిగా అలంకరిస్తారు. పరిపూర్ణత్వం వచ్చింది సాధకుడికి. పరిపూర్ణత్వం వచ్చిన సాధకుడికి భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళకల ఇది జనైతే ఇది భద్రకాళి. నమ్మిన వారికి మంగళములను భద్రములను శ్రేయస్ సంపదలను ఇస్తుంది. కాబట్టి విజయదశమి నాడు అమ్మవారి యొక్క నిజరూప దర్శనాన్ని ఈ సాధనా క్రమంలోని స్థాయిలను ప్రతిబింబింపజేసే విధంగా ఈ అలంకారాలు.
భద్రకాళి దేవాలయంలో అత్యంత వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మరి ఈ 9 రోజుల ఉత్సవాలకు సంబంధించి రాష్ట్ర నలుమూలల లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరికీ ఎలా ఏర్పాట్లు ఉన్నాయి, అసలు దేవి నవరాత్రికి సంబంధించిన విశిష్టత ఏమిటి భద్రకాళి దేవాలయంలో ఈవో మనకున్నారు, వారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి, ఇక్కడ ఏర్పాటు ఎలా జరుగుతున్నాయి, అసలు ఈ 9 రోజుల విశిష్టత ఏమిటి చెప్పండి.
కాకతీయుల రాజధాని అయిన ఓరుగల్లు మహానగరం ఇప్పుడు వరంగల్గా అద్భుతంగా ఉన్న ఈ నగరంలో చారిత్రాత్మక ప్రసిద్ధిగాంచిన మరి అతి పురాతనమైన చారిత్రాత్మకంగా చాలా గొప్ప స్టేజ్లో ఉన్న మరి భద్రకాళి అమ్మవారి దేవాలయం ఇక్కడ 629 ఏడీలోనే అమ్మవారి ఆలయం అమ్మవారు నెలకొన్నట్లుగా మరి ప్రతిష్ఠితమైనట్లుగా శాసనాల ద్వారా తెలియవస్తోంది. ఆ తదుపరి ఎంతోమంది రాజులు కాలంలో అమ్మవారిని చక్కగా పూజించటం, మరి వారి యొక్క పూజలు అమ్మవారు అందుకోవటం, అమ్మవారి ఆశీస్సులతో చాలామందికి ఎన్నో రకాల మరి వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరటం, పెళ్ళిళ్ళు అయితేనేమి, జాబ్లు అయితేనేమి, పిల్లలు పుట్టడం అయితేనేమి, మరి అతి బీద స్థితిలో ఉన్నవారు అతి గొప్ప స్టేజ్కి రావటం కానీ అన్ని రకాల యొక్క అద్భుతాలు జరిగాయి ఈ అమ్మవారి యొక్క ఆశీస్సుల వల్ల. మరి అమ్మవారికి ప్రతినిత్యము అద్భుతంగా మా అర్చక స్వాములు పూజలు చేయటమే కాకుండా ప్రస్తుతం అమ్మవారికి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు 3వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క ఉత్సవాల్లో ప్రధానంగా మరి అలంకారాలు చాలా విశిష్టతగా ఉంటాయి. ఈరోజు నిన్న 2వ తారీఖు నాడు హరిద్ర అలంకారం అంటే అమ్మవారిని పసుపుతో పూర్తిగా అలంకరించడం జరుగుతుంది.
ఆ తర్వాత ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారం 3వ తారీఖు గురువారం. మరి 4వ తారీఖు శుక్రవారం నాడు అన్నపూర్ణాదేవి అలంకారం. అమ్మవారు అన్నపూర్ణగా అలంకరించబడతారు. అద్భుతంగా ఒక్కసారి కళ్ళతో చూస్తే చాలు అమ్మవారిని అనేట్టుగా ఆ తల్లి ప్రత్యేకమైన పూలదండలతో, ప్రత్యేకమైన అలంకరణతో అద్భుతంగా మనకు దర్శనమిస్తారు. మరి శనివారం నాడు 5వ తారీఖు నాడు గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు ఉంటారు. మరి 6వ తారీఖు శ్రీ మహాలక్ష్మి అలంకారంలో ఉంటారు. 7వ తారీఖు రాజరాజేశ్వరి అమ్మవారు లలితా మహాత్రిపుర సుందరి అలంకారంలో మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరి 8వ తారీఖు భవానీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. 9వ తారీఖు మూలా నక్షత్రం అంటే ఏంటంటే సరస్వతి అమ్మవారికి సంబంధించింది కనుక ఆ రోజు టోటల్గా అమ్మవారు మనకు సరస్వతీ మాత అలంకారంలో అద్భుతంగా మరి చేతిలో వీణతో మరి హంస వాహనం మీద మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అద్భుతంగా ఉన్న తల్లిని చూడటానికి కన్నులు ఆరా చూస్తే కానీ ఎన్ని కళ్ళు చాలవు అని చెప్పుకుంటారు. అదేవిధంగా 10వ తారీఖు మరి కనకదుర్గాదేవి అలంకారం అంటే ఆ రోజు మరి భద్రకాళి అమ్మవారి బతుకమ్మ పండుగ సందర్భంగా కూడా మరి ప్రత్యేకంగా ఉత్సవం జరుగుతుంది. మహానవమి, దుర్గాష్టమి అంటారు. ఆ రోజు 10వ తారీఖు నాడు అమ్మవారిని కనకదుర్గగా అంటే మహిషాసురుణ్ణి మధించిన రోజు. ఆ తదుపరి 11వ తారీఖు మహిషాసుర మర్దినిగా అమ్మవారి అలంకారం ప్రత్యేకంగా శుక్రవారం నాడు జరుగుతుంది. తదుపరి 12వ తారీఖు భద్రకాళి అమ్మవారి నిజ రూప దర్శనం అంటే ఇన్ని రూపాలు అయిన తర్వాత 12వ తారీఖు నాడు అమ్మవారు మనకు నిజ రూప దర్శనంగా దర్శనమిస్తారు. మరి విజయదశమి నాడు ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే హంస వాహనం మీద ఆ తల్లి తెప్పోత్సవం కార్యక్రమం అద్భుతంగా భద్రకాళి తటాకంలో జరుగుతుంది. సాయంత్రం వేళ భక్తులందరూ కూడా చక్కగా ఆ కార్యక్రమాన్ని వీక్షించడానికి రావాల్సిందిగా కోరుచున్నాము. 13వ తారీఖు భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం ఆదివారం నాడు కళ్యాణం జరుగుతుంది. మరి ఇంతమంది భక్తులు, మరి ఎంతోమంది భక్తులు ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతిరోజు జరిగే హోమాలు, యాగాలు, యాగశాలలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ యొక్క యాగ కార్యక్రమాల్లో మేము కూడా పాలు పంచుకుంటామని వారంతట వారు ముందుకొచ్చి వారు ప్రత్యేకించి ఈ యొక్క కార్యక్రమాల్లో భాగమయ్యి పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా అందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి అమ్మవారి నిత్యము పూజల్లో మేము పాల్గొనాలి అని మరి కొంత అమౌంట్ కట్టి వాళ్ళు భార్యాభర్తలు దంపతులుగా వచ్చి అమ్మవారి నిత్య పూజల్లో పాల్గొనేవారు కూడా కొంతమంది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు శ్రీయుత సీఎం గారిని, చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారిని, మనము శ్రీయుత రేవంత్ రెడ్డి గారిని మనం భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి సతీ సమేతంగా రావాల్సిందిగా వారిని ఆహ్వానించడం జరిగింది. వారు తప్పకుండా వస్తామని అన్నారు. అదేవిధంగా భద్రకాళి అమ్మవారి డెవలప్మెంట్ విషయంలో కూడా వారు తదుపరి మరి ఎమ్మెల్యే గారితో, మినిస్టర్ గారితో మాట్లాడి తదుపరి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇంకా డెవలప్ చేయడానికి వారు సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనకి మన ఎండోమెంట్ మినిస్టర్ గారైన శ్రీమతి కొండా సురేఖ మేడం గారు తప్పకుండా మన యొక్క కార్యక్రమానికి ఇన్వైట్ చేయగా ఈ యొక్క 10 రోజుల కార్యక్రమంలో వారు తప్పకుండా ఒకరోజు తెప్పోత్సవ కార్యక్రమానికి మాటిచ్చారు. ఆ తెప్పోత్సవ కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటాను అని వారు రాబోతున్నారు అమ్మవారి దర్శనానికి. మరియు శ్రీయుత ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు వారి యొక్క ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతిరోజు వారు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని మరి ఎలా ఉంది, ఏంటి, అమ్మవారి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, భక్తులు ఎలా వస్తున్నారు, ఏంటి, అన్ని ఏర్పాట్లు మంచిగా జరిగాయా లేవా, మరి ఆ పార్కింగ్ ప్లేస్ల గురించి కానీ, మరి ఆ యొక్క ప్రతి పాయింట్లో కూడా మళ్ళీ లైటింగ్స్ విషయంలో కానీ, మరి మున్సిపల్ వాళ్ళతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ వారు వారి యొక్క సూచనలు సలహాలు ఇస్తున్నారు. మరి ఆర్థికంగా కూడా అమ్మవారికి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. అంటే ఇక్కడ వచ్చే భక్తులే కాకుండా రాజకీయ నాయకులు కూడా అమ్మవారి మీద భక్తితో నా యొక్క షేర్ నేను అమ్మవారికి ఏదో కొంత నేను చెల్లించాలి, నా రెమ్యునరేషన్ నేను ఏదో ఒక తల్లికి నేను ఏదో కొంత చెల్లించాలనే ప్రేమ భావనతో, భక్తి భావనతో ఎంతోమంది రాజకీయ నాయకులు, లీడర్లు వారెవరో మర్చిపోయి ఒక భక్తులుగా, ఒక భక్తిగా అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మరి స్టేట్స్లో ఉన్న మినిస్టర్స్ కూడా రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క అద్భుతమైన భద్రకాళి అమ్మవారి దేవాలయంలో అతి త్వరలో మాడవీధుల కార్యక్రమం ప్రారంభం అయింది. ఇంకా పూర్తి కావడానికి కూడా కొంత సమయం ఉంది. ఆ సమయంలో మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, మన సీఎం గారు, మన ఎమ్మెల్యే గారు కలిసి ఈ యొక్క మాడవీధుల కార్యక్రమము, ఈ గుడికి ఏమైతే కావాలో వర్క్స్ అవన్నీ కూడా వారు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి ప్రసాదాల బిల్డింగ్ అయితేనేమి, మరి అన్నదాన బిల్డింగ్ అయితేనేమి, మరి ఆఫీస్ బిల్డింగ్ అయితేనేమి, ధ్యాన మండపం అయితేనేమి, ప్రతిదీ కూడా ఈ దేవాలయానికి ఏం కావాలి అన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి వెతుక్కునే పని లేకుండా 100 ఏళ్లకు సరిపడా చక్కటి అవకాశాలు భక్తులకి సరిపడేట్టుగా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని అన్నారు. అతి త్వరలో ధర్మకర్తల మండలి కూడా వస్తోంది. వారు కూడా వారి యొక్క సహకారాన్ని పూర్తిగా అందిస్తారు. కనుక ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని, అలాగే అమ్మవారి ఆశీస్సుల్ని మనం ప్రేమగా కోరితే చాలు, భద్రకాళీ శరణమ్మమ్మ అని కోరితే ఆ తల్లి ఆశీస్సులు మనకు అందుతాయి. కనుక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తే అని మనం అమ్మను పిలుచుకుంటూ ఈ 9 రోజులు, ఈ 10 రోజుల కాలంలో ప్రతి ఒక్కరూ అమ్మ మాటని, అమ్మ నామాన్ని ఆగకుండా చేస్తూ ఉండండి. మీకు ఒక అద్భుతం జరుగుతుంది. ఇది అద్భుతమైన సమయమట గురువుగారు చెప్పడం కూడా జరిగింది. ఈ సమయంలో అమ్మని శక్తి స్వరూపిణి ఓంకార నామం కానీ, భద్రకాళీ శరణమ్మని కానీ మీకు నచ్చిన నామాన్ని పదే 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 చేయండి. మీరు అంత శుభం జరుగుతుంది అని తెలియజేయడం జరుగుతుంది.
మేడం, ఈ 9 రోజుల ఉత్సవాలలో మిగతా సమయాల్లో కాకుండా ఇంకేమైనా సమయం మారుతుందా? అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ బంగారు ఆభరణ అలంకరణ ఎలా ఉంటుంది?
మనకు గతంలో రాష్ట్ర ప్రభుత్వం వారు మనకు బంగారు ఆభరణాలను ఇవ్వడం జరిగింది, బంగారు కిరీటాన్ని. మరి దాన్ని ఆ యొక్క కిరీటం అమ్మవారికి అలంకరించడానికి తీసుకొచ్చి అర్చక స్వాములకు కూడా బ్యాంక్ నుంచి తీసుకొచ్చి అర్చక స్వాములకు ఇవ్వడం జరిగింది. వారు అలంకరించిన ఆ యొక్క అమ్మవారి విగ్రహాన్ని, అద్భుతంగా ఉన్న విగ్రహాన్ని తమరు తీసుకొని భక్తులందరికీ కూడా చూపవచ్చు వెంటనే.
ఈ సమయాలు ఏమైనా తేడా ఉంటాయా అలంకరణ సంబంధించి? అంటే భక్తులకు రావాలనుకుంటే రెగ్యులర్ సమయాలే ఉంటాయా, సమయాలు మారుతున్నాయా? ఈ 9 రోజులు
ఈ ఒక్కరోజే కొత్తగా, అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది సమయం. రేపటి నుంచి కంటిన్యూస్గా పొద్దున్నే అలంకారం పూర్తవుతుంది, చక్కగా దర్శనం అవుతుంటుంది. హోమాల ప్లేస్లో హోమాలు జరుగుతూ ఉంటాయి, ఇటుపక్క స్నపన మండపంలో అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. చాలా సాధన చేసేవాళ్ళు సాధన చేస్తుంటారు, ధ్యానం చేసేవాళ్ళు చేస్తుంటారు, నామం చేసేవాళ్ళు చేస్తుంటారు. కనుక ఈ యొక్క శక్తి క్షేత్రం భద్రకాళి క్షేత్రం శక్తి క్షేత్రం. ఈ శక్తి క్షేత్రంలో మీరు ఎవరైనా ఏం కావాలన్నా ఫోకస్డ్గా దృష్టి కేంద్రీకరించి అమ్మవారిని ప్రేమగా కోరుకుంటే, అమ్మవారిని అడిగితే జరగందంటూ లేదు. మోక్షం కావాలన్నా కూడా వస్తుంది.
భద్రకాళి దేవాలయానికి నగరంలోనే కాకుండా వేరే ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా నిత్యం తరలివస్తుంటారు. అసలు భద్రకాళి అమ్మవారికి సంబంధించి వారి అభిప్రాయాలు ఏమిటో, తర్వాత వారు ఎదుర్కొన్న అనుభవాలు ఏమిటో ఒకసారి భక్తులను అడిగి తెలుసుకుందాం. అమ్మ, మేడం, మీ పేరేంటి చెప్పండి, అసలు మీ అనుభవాలు భద్రకాళికి సంబంధించి.
నిర్మల. భద్రకాళి శరణమ్మమ్మ. భద్రకాళి టెంపుల్ మేము ఇప్పుడు మునిగేటి సత్యనారాయణ సార్ అని ఇక్కడ ఉండే మా కమ్యూనిటీలో, ఆ సార్ ఇక్కడ డెవలప్మెంట్ చెయ్యక ముందు నుండి మేము వస్తున్నాము. కోరిన వారికి కొంగు బంగారం అమ్మ. మనం మనసులో ఏదైనా తలుచుకొని అమ్మకు కరెక్ట్గా మనం ప్రే చేసి ఫాలో అయితే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు మా వరంగల్ హన్మకొండ ప్రజలందరికీ కొంగు బంగారమే ఉంటుంది అమ్మవారు. అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారు. జై భద్ర.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
దాదాపు నేను 25 ఇయర్స్ నుండి వస్తున్నానండి.
అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పులు ఏం కనపడ్డాయి?
అప్పటికి ఇప్పటికి అంటే అసలు అప్పుడు పబ్లిక్ వస్తే బాగుండు అనిపించేది, ఇప్పుడు ఇంత పబ్లిక్ వస్తున్నారు ఏంటని. లాస్ట్ నేను వరలక్ష్మి శుక్రవారం వచ్చాము, అసలు ఊహించనంత పబ్లిక్ అన్నమాట. ఈ 2-3 ఇయర్స్లో బాగా డెవలప్ అయింది, ప్రతి ఒక్కరికి వెల్ నోటెడ్ అయింది. మన భద్రకాళి అమ్మవారి దగ్గరికి రావాలి అన్న తపన మహిళలకు ఆల్మోస్ట్ అలా ఆర్చరీ దగ్గరికి వచ్చేసారండి ఆ రోజు లైన్స్. తర్వాత నెక్స్ట్ వీక్ వస్తే అప్పుడు కూడా మొత్తం ప్రాంగణం అంతా నిండిపోయింది. ఈ మధ్యన కాలంలో ప్రజలకు కూడా బాగా భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలన్న కుతూహలము, భక్తి శ్రద్ధలు ఎక్కువైనాయి. అమ్మవారికి కోరుకున్న కోరిక నెరవేరుతుంది కనుక భక్తులలో కూడా నమ్మకం, ప్రగాఢ విశ్వాసం కలిగింది కాబట్టి ఇంత జనసందోహం. తర్వాత ఈ వ్యవహారకర్తలు, ఈ ట్రస్టీ వాళ్ళు, అది పురోహితులు కూడా మంచి వ్యవస్థను స్థాపించి మంచి భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు కనుక ఇంకా ప్రతిష్ట ఇమ్మడిస్తుంది, అమ్మవారి పవర్ పెరుగుతుంది అని.